మా తెలుగు తల్లికి పోదండ మా కన్న తల్లికి మంగళారతులు మా తెలుగు తల్లికి పోదండ మా కన్న తల్లికి మంగళారతులు కడుపులో బంగారు కను చూపులో కరుణ కడుపులో బంగారు కనుచూపులో కరుణ చిరునవ్వులో సిరులు తరలించు మా తల్లి మా తెలుగు తల్లికి పూదండ మా కన్న తల్లికి మంగళారతులు గలగలా గోదారి కదలిపోతుంటేను గలగల గోదారి కదలిపోతుంటేను కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పంటలే పండుతాయి మురిపాల ముత్యాలు దొరలుతాయి మా తెలుగు తల్లికి మళ్ళీ మా కన్న తల్లికి మంగళారతులు అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు తిక్కయ్య కలములో తీయందనాలు నిత్యమై నిఖిలమై నిలచయుండేదాకా రుద్రమ్మ భుజశక్తి మల్లమ్మ పతిభక్తి తిమ్మరు సుధీయుక్తి కృష్ణరాయల కీర్తి మా చివుల రింగుమణి మారు నీ పాటలే పాడుతాం నీ ఆటలే ఆడుతాం జై తెలుగు తల్లి జై తెలుగు